ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం చాణక్యపురి కాలనీ నివాసితులు, ఒక విశ్వాసి గారి కుటుంబం రెండు ఎపిసోడ్స్కు సహకారం ఇచ్చారు. ఈ కుటుంబానికి ప్రత్యేక కృతజ్ఞతలు. యేసే పరిష్కారం వందలాది కార్యక్రమాల మధ్య అనుదినం కొనసాగుతోంది అని అనగా ఇటువంటి కుటుంబాల సహకారమే. నేను గతంలో చెప్పాను, కొన్ని కుటుంబాలు ఉన్నాయి, వారు every day they are helping, every month they are helping, ప్రతి నెల వాళ్ళు సహాయం చేస్తున్నారు. కనుక దీనిలో నేను ధన్యుడిగా భావిస్తాను. ఎందుకంటే దేవుడు ఏలియాను పోషించినట్లు ఈ పరిచర్యను పోషిస్తున్నాడు. డైలీ బ్రెడ్, అనుదిన ఆహారం వస్తుంది ఈ పరిచర్యలో. అనుదిన ఆహారం నా భోజనం విషయం మాట్లాడలేదు నేను. పరిచర్యకు కావలసిన అవసరతలు అనుదిన ఆహారం వలె సమకూరుతున్నాయి. ప్రభువు కొందరిని వాడుకుంటున్నారు. అందుకు నేను ప్రభువును స్తుతిస్తూ ఈ కుటుంబానికి ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, వందనాలు. నమ్మకముగా ప్రతి మాసం సహాయం చేస్తున్న ఈ కుటుంబాన్ని దీవించము. వీరి వలె మరికొందరు సహకరిస్తున్నారు, వారిని కూడా ఆశీర్వదించము. మీ దీన సేవకుడిగా నేను ముందుకు అడుగులు వేయటానికి ఈ బిడ్డలు తమ యొక్క చేయూతనిస్తున్నారు. ఈ కుటుంబాలన్నింటినీ దీవించమని అడుగుతున్నాము. ఈ దినం చాలా తీవ్రమైన వేడి గాడుపు ఉన్నాయి. వాతావరణం చల్లబరచండి ప్రభు, మనుషులను సంరక్షించండి, కనికరించండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనగా ఇవ్వండి. యేసు ప్రభువు ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము రెండవ వచనం మీ యొద్ద ఉంచుకొనండి. యేసు జనసమూహాలను చూచి కొండ మీద ఎక్కి కూర్చుండి వారికి ఆయన బోధించ ప్రారంభించాడు. ఆయన చుట్టూ ఆయన శిష్యులు కూర్చున్నారు, శిష్యులకు బోధిస్తున్నాడు. రెండవ వచనం శిష్యులకు బోధిస్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఆ బోధ కొనసాగుతూ ఆశ్చర్యంగా ఆయన చుట్టూత జనసమూహాలను చేర్చింది. అందరూ ఆశ్చర్యపడ్డారు. ఇక ధన్యతలలోనికి వద్దాం. ఏడు ప్రత్యేకమైనటువంటి విషయాలపై ఇక్కడ యేసు ప్రభు మాట్లాడుతూ వచ్చారు. ధన్యతలు మనం చదువుదాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, దుఃఖపడువారు ధన్యులు, సాత్వికులు ధన్యులు, నీతి కొరకు ఆకలి దప్పిక గలవారు ధన్యులు, కనికరము గలవారు ధన్యులు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, సమాధానపరుచువారు ధన్యులు, నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు. చూడండి, జనులు చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. తొమ్మిది పర్యాయాలు ధన్యులు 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 అనే పదం కనిపిస్తాం. ధన్యులు అంటే బ్లెస్డ్, అంటే the people who are happy అని అర్థం. సింపుల్, ఆనందము అనుభవిస్తున్నవారు అని అర్థం. ధన్యులు అంటే గ్రీకు తర్జుమాలో ఆనందంగా ఉన్నారు అని అర్థం. I tell you I'm blessed. నేను చెబుతున్నా మీకు, నేను దీవించబడ్డాను అనగా అర్థం ఏంటో తెలుసా? Today I'm so happy. నేను ఇవాళ సంతోషంగా ఉన్నాను. దేనిని బట్టి సంతోషంగా ఉన్నాను? నా ప్రభువును బట్టి, నా ప్రభువుతో నాకున్న సహవాసాన్ని బట్టి, నా ప్రభువుతో నాకున్న సంబంధాన్ని బట్టి, నా ప్రభువు నాతో మాట్లాడుతున్న దాన్ని బట్టి, నా ప్రభువు నా మొర ఆలకిస్తున్న దాన్ని బట్టి, నా ప్రభువు నాకిచ్చిన నిరీక్షణను బట్టి, నా ప్రభువు నన్ను బలపరుస్తున్న దాన్ని బట్టి. So God is the center of my happiness. That is called blessed. Blessed అంటే అర్థం అది. అంతేగాని ఆస్తులు పొలాలు ఉన్నవాళ్ళని కాదు అర్థం. Really Christians are blessed means they are happy, happiest people on the earth. అందుకనే లూకా రెండు పదకొండు అన్నాడు, ఆయనకు ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం, పీస్ అండ్ హ్యాపీనెస్.
ఎంత ఆస్తుంటే ఏమిటి సమాధానం లేని వాడికి? ఆనందం లేకుండా ఎంత ఘనత ఉంటే ఏమిటి? నిరుపయోగం. కనుక జీవితంలో మనకు దక్కాల్సింది ఏమిటి? ఎప్పుడైనా ఆలోచించారా? సంతోషమే. భిన్నమైన పరిస్థితుల మధ్య కూడా సంతోషించగలుగుట నిజమైన దీవెన. గ్రహించాలి మీరు. హబక్కూకు చెప్పిన మాట, హబక్కూకు గ్రంథంలో చాలా అద్భుతమైన మాటలు మాట్లాడాడు. శాలలో పశువులు లేకపోయినా, అంజూరపు చెట్లు పూయకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా, గొర్రెలు లేకపోయినా నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను ఆనందించెదను. హబక్కూకు గ్రంథం చివరి అధ్యాయం మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేక ఉండినను. మూడు రకాల చెట్లు, అంజూరము, ద్రాక్ష, ఒలీవ, ఇవి ఫలించని స్థితిలో ఉండిపోయినా, చేనులో ఉన్న పైరు పంట ఇంటికి రాకపోయినా, గొర్రెలు దొడ్డిలో లేకపోయినా, శాలలో పశువులు లేకపోయినా నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను ఆనందించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయుదును. That is the blessing. Blessing in the sight of the God is nothing but the happiness in adversities. భిన్న పరిస్థితుల మధ్యలో ఆనందించగలిగే ధైర్యము, సహాయము దేవుని నుండి పొందినవాడు దీవించబడ్డవాడు. తొమ్మిది దీవెనలు నేను వరుసగా చెబుతాను. ఆ దీవెనలు చదువుతున్నప్పుడు లోకస్తులు సంతోషంగా ఉండలేరు. లోక విరుద్ధం, పరలోక ధర్మం లోక విరుద్ధంగా ఉంటుంది. స్పిరిచువల్ లైఫ్ ఫిజికల్ లైఫ్తో ఎప్పుడు పోరాడుతూనే ఉంటుంది. ఆత్మ శరీరానికి వ్యతిరేకంగా, శరీరం ఆత్మకు వ్యతిరేకంగా నిత్యం పెనుగులాడుతూనే ఉంటాయి.
శరీరం శరీర ఇచ్చలకు ప్రాధాన్యత ఇమ్మని అడుగుతుంది. ఆత్మ వాటిని పట్టించుకోవద్దు, ఆత్మ సంబంధమైన విలువలకు ప్రాధాన్యం ఇమ్మంటుంది. శాలలో పశువులు కావాలి, గొర్రెలు దొడ్డిలో కావాలి, మందలు మందలు కావాలి, ద్రాక్ష చెట్లు కావాలి, అంజూరపు చెట్లు కావాలి, ఒలీవ చెట్లు కావాలి, అన్నీ కావాలని ఉంటుంది శరీరానికి. ఇవి లేకపోయినా పర్వాలేదు, నా దేవుడు నా బలమై ఉన్నాడు, నా రక్షణకర్త అయి ఉన్నాడు, నా కాళ్ళు లేడి కాళ్ళలా గంతులు ఇంపజేస్తాడు, నాకు ఉన్నత స్థలాల మీద నడవ చేస్తాడు. It is my hope in God. That is blessing. కనుక నేను ఇరవై ఐదు సంవత్సరాల సేవా జీవితంలో I can say, నేను చెప్పగలను, I'm so blessed, I'm so blessed and contented. నేను దీవించబడి ఆనందం కలిగి ఉండి తృప్తి కలిగి ఉన్నాను. Do you know the number of my church people? Less than ten. నేను సతీష్ కుమార్ గారి వీడియో ఈ మధ్యన నాకు వాట్సాప్లో ఒక ఫ్రెండ్ పెట్టారు. టెన్ ఇయర్స్లో one hundred and twenty thousands ఆయనకు దేవుడు చర్చి ఇచ్చారని చెప్పారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో నాకు లెస్ దాన్ టెన్ మెంబర్స్ని ఇచ్చాడు. ఒకవేళ సతీష్ కుమార్ గారు ఆయన చర్చిని బట్టి ఆయన అంత ఆనందంగా ఉంటే, లెస్ దాన్ టెన్ మెంబర్స్కి కలిగిన నేను అంతకంటే ఎక్కువ ఆనందంగా ఉన్నాను, అంతకంటే ఎక్కువ కంటెంట్మెంట్ కలిగి ఉన్నాను. నేను చర్చి బిల్డ్ చేయలేకపోయాను, చేయాల్సిన అవసరం కనిపించలేదు, నేను గుంపులను సమకూర్చలేదు, కానీ నా ఆనందం నా నుండి దూరం కాలేదు. అందుకే చెప్తున్నా, I'm so blessed. ఒక పెద్ద మందిరం లేకపోవచ్చు, ఒక పెద్ద గుంపు లేకపోవచ్చు, ఒక పెద్ద ఆర్భాటం నాకు లేకపోవచ్చు, but I'm saved and I'm called for the ministry. నేను రక్షించబడ్డాను, నేను సేవకు పిలువబడ్డాను. I got the assurance of God in my life. నా జీవితంలో దేవుడు నన్ను పిలిచాడనే స్థిర నిశ్చయత నాకుంది. That makes me joyful. అది నన్ను అపరిమితమైన ఆనందానికి గురి చేస్తుంది నిత్యం కూడా. నేనెన్నడూ దేవునిపై నెపం వేయలేదు, నేనెన్నడూ నా భౌతిక పరిస్థితులను బట్టి దేవుని నిందించలేదు, నిందించను కూడా. That is blessing. కనుక హబక్కూకు దేని యందు ఆనందించాడు అనగా యెహోవా యందు ఆయన బలమునందు ఆనందించాడు.
ఆయన బలము మీద ఆధారపడిన మనకు లోకంలో ఏది కూడా బలంగా అనిపించదు. ఎంత గొప్ప బలవంతుడు నిన్ను ఢీకొంటానికి వచ్చినా నువ్వు అల్పంగా ఎంచుతావు. That is the fact in spiritual life. It's also proved in your life. మీ జీవితాలు అది నెరవేరుస్తాడు కూడా. నేను ఇవాళ ఉదయం ఒక సేవకుడు నన్ను దర్శించాడు. ఆయనతో మాట్లాడుతూ దావీదు ఎప్పుడు రాజయ్యాడు అని ప్రశ్నించాడు. వెంటనే ఆయన అన్నాడు, ముప్పై సంవత్సరాలప్పుడు హెబ్రోనులోను, ముప్పై ఏడు సంవత్సరాలప్పుడు యెరూషలేములోను. నేను చెప్పాను ఆయనకి, లేదు, the day when he was anointed by Prophet Samuel, on the same day he became the king. అదే రోజున రాజు అయ్యాడు. ఎలాగో చెబుతాను విను, ఆయనకు వాక్యం చెప్పాను. అమాలేకీయుల విషయంలో సౌలుతో సమూయేలు చెప్పాడు, దేవుడు ఈ దినమున నిన్ను కొట్టివేసి వేరొకనికి నీ సింహాసనం ఇచ్చేశాడు. It is already done in the sight of God. May not be seen by the people for long time, twenty more years. ఇరవై ఏళ్ళు లోకానికి కనిపించకపోవచ్చు దావీదు సింహాసనం మీద కూర్చునే వరకు దావీదు రాజని, కానీ in the sight of God he was anointed as the king and he continued the mission as a king. మీకు తెలుసా, గొలియాతుతో పోట్లాడవలసిన వాడు సౌలు, కానీ సౌలు కాదు, దావీదు పోట్లాడాడు. అర్థమవుతుందా? యుద్ధాలు జరిగించాల్సిన వాడు సౌలు, కానీ సౌలు he was not a deliverer, David is the deliverer. కనుక దేవుని యొక్క చిత్తమును, దేవుని యొక్క ఉద్దేశమును, దేవుని యొక్క ప్రణాళికను, దేవుని యొక్క విశేషమైనటువంటి విధానమును మనం అర్థం చేసుకున్నప్పుడు we feel that we are blessed. అప్పుడు మనకు అర్థమవుతుంది, ఓహ్, దేవుడు నన్ను ఎంత దీవించాడు. భౌతికమైన భవనాలు, పొలాలు, స్థలాలు, ఇండ్లు, మందిర ఆవరణములు, it's all nothing in the sight of God. అర్థమవుతుందా? కనుక ఏమిటి మనకు దీవెన? ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను. What is the blessing? ఏమిటి దీ ఏమిటి దీవెన? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని చెబుతున్నాడు. ఈ ఇక్కడ ఈ దీవెన వలన వాళ్ళకు ఏమిటి కలుగుతోంది కూడాను ప్రభువు చాలా స్పష్టంగా చెబుతూ వచ్చాడు. ఈ వచనాన్ని మనం ఆంగ్ల భాషలో మనం ఒకసారి చదువుకుందాం. And he opened his mouth and taught them, saying, blessed are the poor in spirit, for theirs is the kingdom of heaven.
Blessed are the poor are those who are poor in spirit. Blessed are the poor in spirit. In spirit. ఆత్మలో దేవా నేను దీనుడను, నేను పనికిరాని వాడను, నేను వ్యర్థుడను. Lord, I am emptied myself, I'm zero, I'm not worthy. ఎవరైతే ఈ కన్ఫెషన్కి వెళ్తారో they are blessed and they will be saved. మేము రక్ష వాళ్ళే రక్షించబడతారు. దేవా నేను పాపిని, నేను అపవిత్రుడను, నేను అయోగ్యుడను, నా యందు ఏమాత్రము నీతి లేదు, నేను నశించిన వాడను, I'm dead. ఎవరైతే ఒప్పుకుంటారో, ఎవరైతే ఆత్మయందు నేను I'm nothing in my spirit, నేను లేనయ్యా, నేను ఎఫెసీ రెండు ప్రకారం, రెండో అధ్యాయం ప్రకారం అపరాధముల చేత పాపముల చేత నేను చనిపోయి ఉన్నానని ఆ దీనత్వానికి ఎవరైతే వెళతారో, ఎవరైతే సుంకరి వంటి దీనత్వ ప్రదర్శనలోనికి వెళ్తారో, ఆత్మలో దీనత్వానికి వెళ్తారో, poor in spirit, they are blessed. పరలోక రాజ్యం వారిది అన్నాడు. పరలోక రాజ్యాన్ని గురించి చెప్పినప్పుడు టూ కాన్సెప్ట్స్ మనకు బైబిల్లో కనిపించే. ఒకటి, as a church enjoying the reinvent of Jesus Christ in their lives. యేసుక్రీస్తు ప్రభువు యొక్క అధికారము తమ జీవితాలలో నెరవేరుట ద్వారా పరలోకపు ఆనందాన్ని భూమి మీద ఆత్మయందు ఆనందించుచు ఉన్న స్థితి, నిరీక్షణతో కూడినటువంటి అద్భుత పరిస్థితి. రెండవ concept, thousand year reinvent on the same earth. ఇదే భూమి మీద వెయ్యేళ్ల పరిపాలన. ఎవరైతే రక్షణానుభవానికి వస్తారో వారు భూమి మీద పరలోక రాజ్యపు అనుభవాన్ని సంఘముగా వారు అనుభవిస్తారు. కనుక రక్షణ దీవెన. Salvation is the blessing. అర్థమవుతున్నదా? Salvation is blessing, not the church membership is blessing. చాలా సంఘాల్లో వేల మంది వేల మంది పోతున్నారు కదా. How many are saved? అసలు ఆ సేవకుడు ఎంతమందికి బాప్తిస్మం ఇచ్చాడు అన్ని వేల మందిలో అనేది ప్రశ్న. How many of them are taking the bread of Jesus? యేసయ్య యొక్క శిలువ శరీరము రక్తము జ్ఞాపకం చేసుకుంటూ సమభాక్త కార్యక్రమంలో ఎంతమంది పాల్పొందుతున్నారు? కనుక రక్షించబడిన సమూహం కనిపిస్తోందా ఇవాళ సంఘాల్లో? ఊరికే నాన్ క్రిస్టియన్ టెంపుల్స్ని విజిట్ చేస్తున్నట్టుగా నాన్ క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ కూడా లైఫ్లో చేంజ్ లేకుండా, జీసస్ మీద ఫెయిత్ లేకుండా రిలీజియస్ క్రిస్టియన్స్గా అటెండ్ అవుతున్నారు. So many people, so many people, చాలామంది ఉన్నారు. It's not the blessing. దీవెన అంటే అది కాదు. దీవెన అనగా రక్షణ పొందుట దీవెన. Salvation is the act of God. దేవుని కార్యము రక్షణ. దేవుడే నిర్వహించాడు, దేవుడే అనుగ్రహించాడు, దేవుడే కొనసాగించాడు. హెబ్రీ పన్నెండులో చెబుతాడు, విశ్వాసమునకు కర్తయును దానిని కొనసాగించువాడును అయిన యేసు వైపు చూస్తూ మీ పందెములో ఓపికతో పరిగెత్తండి. ఎఫెసీ రెండు ఎనిమిది, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. Salvation through faith in Jesus alone, through grace by faith in Jesus alone. కృప ద్వారా, విశ్వాసము ద్వారా. కనుక ఆ విశ్వాసాన్ని కొనసాగిస్తూ ఉన్నవాడు ప్రభువైన యేసుక్రీస్తు. కనుక ఆత్మయందు దీనత్వం కలవాడు ధన్యుడు, పరలోక రాజ్యం వారిది. ప్రియ సహోదరుడా, సహోదరి, are you born again? మీరు తిరిగి జన్మించారా? తిరిగి జన్మించటం అంటే రెండవ జన్మ కాదు. మానవునికి బైబిల్ చెబుతోంది ఒకే జన్మ. మనుషులు ఒక్కసారే మృతి పొందాలి, ఆ తరువాత తీర్పు జరుగుతుంది. ఈ ఒక్క డెబ్భై ఏళ్ళ ఎనభై ఏళ్ళ ఈ జీవితంలోనే you must be born again. నువ్వు తిరిగి జన్మించుట అనగా నీవు ఆత్మను సజీవముగా క్రీస్తునందలి విశ్వాసము చేత చేసుకొనగలుగుట, పరిశుద్ధాత్ముని ద్వారా సంధించబడిన వాడవై నీ ఆత్మను జీవములోనికి తెచ్చుకొనుట. రక్షణ అనుభవం అంటారు దీన్ని తెలుగులో, ఎక్స్పీరియన్స్ ఆఫ్ సాల్వేషన్ అంటాం. దీనిని అనుభవించిన వాడు నిజంగా ధన్యుడు. బ్రదర్ భక్తి సింగ్ గారు దీని మీద హైయెస్ట్ ఫోకస్ పెట్టారు.
మెయిన్ లైన్ చర్చెస్లో అధిక శాతం మెంబర్షిప్ ఇంపార్టెన్స్ ఇచ్చారు తప్ప, అంటే వాళ్ళు గుడికి రావటం మీద ప్రాధాన్యత పెట్టారు, మెంబర్షిప్ తీసుకోవటం, తర్వాత చైల్డ్ బ్యాప్టిజం, ఆ తర్వాత కన్ఫర్మేషన్ సిస్టమ్, రిలీజియస్ యాక్టివిటీ. కానీ భక్త సింగ్ గారు ఆయన చర్చిలో ఎక్స్పీరియన్స్ ఆఫ్ సాల్వేషన్ మీద టీచింగ్ కొనసాగించాడు. ఆ తర్వాత ఇండిపెండెంట్ చర్చెస్లో అత్యధిక శాతం పెంటికోస్టల్స్ అన్నీ కూడాను, బ్యాప్టిస్ట్ అన్నీ కూడా ఎక్స్పీరియన్స్ ఆఫ్ సాల్వేషన్ మీద ఫోకస్ పెట్టగలిగారు. మెయిన్ లైన్ చర్చెస్లో చాలా ఈ యాంగ్లికన్ చర్చెస్లో విధానం వేరుగా వచ్చింది, ఇండిపెండెంట్ చర్చెస్లో విధానాలు వేరుగా వచ్చాయి. ఫెలోషిప్స్లో ఇది ఎక్కువ రిప్రజెంట్ అవుతుంది, ఎక్స్పీరియన్స్ ఆఫ్ సాల్వేషన్ మీద అధికమైన ఫోకస్ ఉంటుంది. కనుక ఇంపార్టెన్స్ ఏమిటి అనగా ఆత్మలో దీనత్వము, ఆత్మలో దీనులు అయిన వారు, ఆత్మ విషయమున దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. రెండవ మాట, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఇంగ్లీష్లో blessed are those who mourn, for they shall be comforted. For they shall be comforted. దుఃఖపడటం అంటే అయ్యో నాకు డబ్బు లేదు, నాకు ఉద్యోగం లేదు, మా అమ్మాయికి పెళ్ళి అవ్వట్లేదు, మా అబ్బాయికి ప్రమోషన్ రావట్లేదు, మా ఆయనకి అనారోగ్యంగా ఉంది, నాకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, మేము శ్రమల్లో ఉన్నాం, మాకు ఇల్లు లేదు, వాకిలు లేదు, పొలం లేదు అని ఏడుస్తున్నవాడా? అలాంటి వాడు ధన్యుడా? కాదు. దుఃఖపడువాడు ధన్యుడు, వాడు ఓదార్చబడును. మౌర్నింగ్ అనేటువంటి పదం బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు ఫర్ అదర్స్, ఇతరుల కొరకు, not for our selves. మన కొరకు పడింది దుఃఖం కాదు, మౌర్నింగ్ అనరు. మౌర్న్ అనేటువంటి పదం, దుఃఖము అనేటువంటి పదం బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు ఇతరుల కొరకు చెందుతున్న వేదన అని అర్థం. People are perishing so that the men of God are mourning. దేవుని పిల్లలు దుఃఖపడుతున్నారు, ఎందుకంటే ప్రజలు నశిస్తున్నారు. అక్కడ చెబుతున్నాడు ప్రభు, వారు ఓదార్చబడతారు. Not for your earthly things. నీ ఇహ సంబంధమైన విషయాల కోసం నువ్వు దుఃఖపడుతున్న నువ్వు ధన్యుడు అని చెప్పలేదు. కనుక తెలుగు భాషను అడ్డం పెట్టుకొని సొంతగా బైబిల్ని అనువదించుకోకండి. వాస్తవమైనటువంటి మీనింగ్కి వెళితే మనం ఎవరైతే ఇతరుల యొక్క రక్షణ కొరకు, ఇతరుల యొక్క బాధల నిమిత్తం దుఃఖంతో, అంటే దుఃఖం ఎందుకు వస్తుంది అంటే కన్సర్న్, లవ్, కంపాషన్, ఇవి ఎవరికైతే ఉంటాయో వారే దుఃఖపడతారు. యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి బైబిల్లో పదకొండు ముప్పై ఐదు యోహాను సువార్తలో అన్నాడు, జీసస్ వెప్ట్, యేసు ఏడ్చెను. ఎందుకు ఏడ్చాడు? ఆయనకి పర్సనల్ లాసా? యేసు లాజరు సమాధి దగ్గర ఇంకా కొద్దిసేపట్లో లాజర్ను బయటకు తెచ్చేది ఆయన. He knows everything. మరి ఎందుకు ఏడ్చాడు? వారు ఏడుస్తున్నారు, వారితో ఏడ్చాడు అంతే. జీసస్ వెప్ట్ ఫర్ దెమ్, వారి కోసం ఏడ్చాడు. కనుక దుఃఖపడువారు ధన్యులు అన్నప్పుడు ఫర్ అదర్స్, ఇతరుల నిమిత్తము ఎవరైతే దుఃఖపడతారో, ఎవరైతే కనికరం కలిగి ఇతరుల సమస్యలను తమ సమస్యలుగా తీసుకుని వేదన కలిగి ప్రార్థిస్తారో దేవుడు వారిని ఓదారుస్తాడు. ఓదార్చును అన్నప్పుడు గాడ్ will answer them అని అర్థం. దానియేలు గ్రంథంలో జ్ఞానులందరినీ చంపేయాలని చెప్పి ఒక తాకీదు ఇష్యూ చేశాడు నెబుకద్నెజరు. అప్పుడు దానియేలు వెళ్ళి, అయ్యా ఏమిటి మీరు చేస్తున్నది, ఎందుకు ఆజ్ఞ వచ్చిందని అడిగాడు. అక్కడ దానియేలుకు చెప్పబడింది, ఇట్లా జరిగింది, ఇట్లా రాజు శాసనం కల ఎవరు చెప్పలేకపోయారు, అందుకే ఈ శాసనం అని. సమయం అడిగి వెళ్ళి కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు. ఎందుకు కల్దీయుల యొక్క జ్ఞానులు సైతం చనిపోవటం దానియేలుకు ఇష్టం లేదు. ఎందుకంటే దానియేలుకు మాత్రం తెలుసు, పరలోకంలో ఉన్నాడు దేవుడు, మర్మాలను బయలుపరచగలిగిన వాడు, అది మనుషుల వల్ల కాదని దానియేలుకు తెలుసు. కనుక మనుషుల ప్రాణాలు పోకుండాన్నట్లుగా దానియేలు దుఃఖంతో ప్రార్థన చేశాడు. కనుక బైబిల్ గ్రంథంలో యేసు చింతాక్రాంతుడగుటకు ఉపక్రమించాడు అన్నాడు. ఆయన గెత్సెమనే వనంలో దుఃఖంతో ప్రార్థన చేశాడు, కన్నీటితో ప్రార్థన చేశాడు. For the salvation of the humanity, for the salvation of the humanity. కనుక వారు తృప్తిపరచబడదు, they shall be comforted. మనం దుఃఖపడుతున్నామా అసలు ఇతరుల కొరకు? మనకంతసేపు మన కోసమే దుఃఖం, మాకు అది దొరకలేదు, ఇది దొరకలేదు. ఇశ్రాయేలీయులు తమ జీవితాల్లో చాలా సందర్భాల్లో తమ కోసం దుఃఖపడ్డారు. మాకు దోసకాయలే దొరుకుతున్నాయి, మాంసం దొరకట్లేదని ఒకడు, సరైనటువంటి సమాధులు లేవని ఇంకోటి దుఃఖపడ్డాడు. అది కాదు దుఃఖం అంటే. For the sake of the others salvation and for the others needs they shall be comforted. ఇక్కడ నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. రెండవ ధన్యత చూచాం. నాలుగవ వచనంలో దుఃఖపడవారు ధన్యులు చూచాం. ఐదవ వచనం సాత్వికులు ధన్యులు. రేపటి దినం మనం దాన్ని ధ్యానం చేద్దాం. ఈ దినం ఎపిసోడ్ సహకారం ఇచ్చిన చాణక్యపురి కాలనీ నివాసితులు విశ్వాసి గారి కుటుంబానికి, మాస్టారికి, సహోదరికి, బిడ్డకు ధన్యవాదాలు.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మత్తయి సువార్త నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. ఈ కుటుంబము సహాయం చేశారు, బిడ్డలను దీవించండి, వారి అవసరాలన్నీ తీర్చండి. వాక్యము గొప్పది ప్రభు, దీనిని నమ్మినవాడు ఆనందిస్తాడు. ఏది లేకపోయినా నీ బలము మాకు ఆనందాన్ని ఇస్తుందని నేర్చుకున్నాము. తృప్తినిస్తుంది నీ సన్నిధి మాకు. ఇది మా అనుభవంలో మేము చూసాం ప్రభు. ఎక్కడ సంతృప్తి లేదు నాయన. మీకు వందనాలు. ఈ రాత్రి ప్రత్యేకంగా మా ప్రేక్షకులందరినీ దర్శించమని అడుగుతున్నాము. మీరు వారిని తాకండి ప్రభు, వారికి నెమ్మదినివ్వండి. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడి యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.